సంక్రాంతి సందడి మొదలైంది. సంక్రాంతి అంటేనే మనందరికీ గుర్తు వచ్చేవి పిండి వంటలు, కోడి పందాలు, గాలిపటాలు. అయితే మన తెలంగాణ ప్రాంతంలో ఎక్కువగా పిండి వంటలు, గాలిపటాలు ఎగురవేయడమే కనిపిస్తుంది. మరో 2 రోజుల్లో సంక్రాంతి ఉండడంతో వికారాబాద్ జిల్లా కేంద్రంలోని ప్రధాన రోడ్డులో గాలిపటాల దుకాణాల వద్ద పెద్ద ఎత్తున నిల్వెలిశాయి. పతంగులు 10 రూపాయల నుండి 100 రూపాయల వరకు ధర పలుకుతూ ఉండగా, మంజాలు 100 నుండి 1000 వరకు ధర పలుకుతుంది. గతంలో పోలిస్తే వ్యాపారులు తగ్గాయని నిర్వాహకులు చెప్తున్నారు. గాలిపటాలు ఎగురవేయడం తక్కువగా కనిపిస్తుందని గతంలో చాలా ఎగురవేసేవారని వారు పేర్కొంటున్నారు.
అవి ఏం వాడతలేము. ఇవేమో మొత్తం దారమే వాడుతున్నాం అన్న, మొత్తం కలర్. పిల్లలకు హాని కాకుండా అవి తంగుస్ ఏం అమ్ముతలేము అవి. అంతేనా? డోరీ పతంగం చూడన్నా, అగో బెలొంగటు, డక్కును, గిలోరి, లంగోటు, దోగుడ్డు, నామం, ఇవన్నీ రకాలన్నా ఇవి. అవి.
మేమైతే ప్రస్తుతం ఇక్కడ వికారాబాద్లో చిన్నప్పుడు నేను పుట్టినప్పటి నుంచి ఉంటున్నా. మా నాయన గిట నా ఎంబడే ఉంటాడు. మా తాత బిజినెస్ స్టార్ట్ చేసిండు ఒక 1975, 1974లో. ఈ ప్రూఫ్ కావాలంటే ప్రూఫ్ గిట ఉన్నది. ఆ గల్ల ఉంటుంది, గల్ల మీద సంవత్సరం రాసి ఉంటుంది. ఇంకోటి ఇప్పుడు ప్రస్తుతం కొత్త కొత్త వాళ్ళు వస్తున్నారు, షాపులు పెడుతున్నారు. అట్లా కాదు, మా బిజినెస్ మాకే ఉంటుంది, మాకు లోకల్ పబ్లిక్ మా సపోర్ట్ ఉంటుంది. ఇంకోటి మా చేతితోటి మాంజా తయారు చేస్తాం. ఇవి జంజీర్ మాంజలు, ఇవి జంజీర్ మాంజలు. లోపలివి కొనుక్కొని వచ్చినాయి పాండా, అది రెడ్ పాండా మాంజలు. ఇంకోటి బరేలీ ఉంటుంది, బరేలీ చిన్న చిన్న చెరుకులు ఉంటాయి, అవి కొనుక్కొని అవి ఏమో మామూలుగా 80 రూపాయల గీటి, 100 రూపాయల గీటి దొరుకుతుంది. ఇక మన చేతితోటి చేస్తే 120 రూపాయల గీటి ఇస్తుంది. ఇవి పతంగులు అయితే ఇప్పుడు ప్రస్తుతం పర్నీలు కొనుక్కొని వస్తున్నాం. ఇక ఇవి 100 రూపాయల నుంచి 60 రూపాయల నుంచి 120 దాకా, 150 దాకా పెద్ద పర్నీలు ఉంటే 150 దాకా ఉన్నది డజన్. డోరీ పతంగులు 10 రూపాయల నుంచి 35, 50 దాకా ఉన్నాయి. దాంట్లో చరకులు అవి అంటే కొనుక్కొని రావాల్సిందే. ఇక పెట్టుబడి అయితే 2.5 లక్షలు పెట్టినాం మేము.
దీనికి మీకు దానికి తగ్గట్టు మళ్ళీ
ఇక అందరికీ తీసి ఇక ఇచ్చుడు గిచ్చుడు ఉండి ఓ 30,000 దొరికితే చాలు నాకు నెలకు.
వస్తాయా మీకు?
ఇంత కష్టం చేసిన తర్వాత రావాల్సిందే కోరుతాం. ఇక దాని తర్వాత గిరాకీ అయితే అవుతుంది, కాకపోతే రాదు.
పరమేశ్ అన్న చనిపోయి చాలా రోజులు అయింది. పరమేశ్ అన్న అంటే వికారాబాద్లో మాంజ తయారు చేస్తుంటే ఆయన తర్వాత ఎవరైనా అలాంటి పరమేశ్ అన్న లేదు. తన లేని ఆయన ప్లేస్ని ఎవరు భర్తీ చేస్తారు?
అన్న పర్మిషన్ లేకుంటే అప్పుడుతోని మేమే ఇప్పుడు షాప్ నడిపిస్తున్నాం. ఇంకా మేమే మాంజా తయారు చేస్తున్నాం. ఈ మాంజా ఇది మన హ్యాండ్మేడ్ మాంజా అన్న. ఇది భారతార్ అంటే దానికి అది 100 రూపాయలు గీటీ అమ్ముతామన్న. ఇంకా హ్యాండ్మేడ్ పతంగులు కూడా ఉన్నాయి మన దగ్గర. మన షాప్ వికారాబాద్లో ఫస్ట్ షాప్ 70 సంవత్సరాలతోని పెడుతున్నాం. ఇంకా ఏం ఇప్పుడు ఈ షాప్ 70 సంవత్సరాలతో పెడుతున్నాం అన్న. పరమేశ్ అన్న చచ్చిపోయిన తర్వాత మేమే ఈ షాప్ నడిపిస్తున్నాం. మేము పరమేశ్ అన్న అల్లుండి, నా పేరు కరణ్. మేము హ్యాండ్మేడ్ మాంజా తయారు చేస్తాం. ఇంకా హ్యాండ్మేడ్ పతంగులే ఉంటాయి మా దగ్గర. ఈ పతంగులు ఉంటాయన్న, ఈ మాంజా ఉంటాయి, ఈ పతంగులు ఉంటాయి. ఈ ఒక పతంగ్ 15 రూపాయలు అమ్ముతాం మేము. ఇంకా డజన్ చూడన్నా 200 రూపాయలు డజన్ అమ్ముతాం. ఇది పేపర్ కైట్స్ ఉంటాయి మా దగ్గర.
పర్మిషన్ తీసుకోను
పరమేశ్ అన్న వీడియో తీసుకోండి.
బ్యానర్ ఆయన ఫేమస్ అన్న పతంగులు అంటే వికారాబాద్ మొత్తం. ఫోన్ చేయి.